M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం. నేటి వార్తల ముఖ్యాంశాలు. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని బాగాపూర్లో శ్రీ రాజ్యలక్ష్మి సహిత అమ్మవారిని ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ దర్శించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తమ మొక్కులను చెల్లించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో సమృద్ధిగా ఉండాలని స్వామివారిని వేడుకున్నారు. అనంతరం ఆలయ అభివృద్ధి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేను ఘనంగా శాల్వాతో సత్కరించారు.